హైదరాబాద్లోని పలు హోటల్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. నెక్లెస్ రోడ్లోని hit street road sides fast food సెంటర్లను ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ అధికారులు పరిశీలించారు. హైదరాబాద్ ఫుడ్ సేఫ్టీపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక నిఘా పెట్టినట్లు ఐపీఎం డైరెక్టర్ డాక్టర్ శివలీల తెలిపారు. క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఫుడ్ సేఫ్టీపై అవగాహన కల్పిస్తున్నట్లు వెల్లడించారు. ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ పై ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నట్లు శివలీల వెల్లడించారు. ఈ క్రమంలో నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా ప్రాంతంలో ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ పనితీరును పరిశీలించినట్లు చెప్పారు.
గౌరవనీయులైన జి కమలవర్ధన్ రావు గారు, సిఇఓ గారు వచ్చి మన తెలంగాణ స్టేట్లో హైదరాబాద్ ప్లాట్ఫామ్గా చేసుకుని స్టేట్ కనెక్ట్ అనే మీటింగ్ని నిర్వహించడం జరిగింది. అది మనకు ఒక రకంగా అది వరమైన అనుకోవచ్చు. ఎందుకంటే అది స్టేట్ ఫుడ్ ఇండెక్స్ని ఇంప్రూవ్ చేసే దిశగా వాళ్ళు వివిధ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన ఈ స్టేట్ని కూడా మనం సందర్శించడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్లో చేస్తున్న వివిధ టెస్ట్లను కానీ స్పాట్ టెస్ట్లని, ట్రైనింగ్ అవేర్నెస్ కూడా వారు సమీక్షించడం జరిగింది. వారు సంతృప్తికరంగా ఉన్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా FSSAI నుంచి గౌరవనీయులైన జి కమలవర్ధన్ రావు గారు, సిఇఓ గారు వచ్చి మన తెలంగాణ స్టేట్లో హైదరాబాద్ ప్లాట్ఫామ్గా చేసుకుని స్టేట్ కనెక్ట్ అనే మీటింగ్ని నిర్వహించడం జరిగింది. అది మనకు ఒక రకంగా అది వరమైన అనుకోవచ్చు. ఎందుకంటే అది స్టేట్ ఫుడ్ ఇండెక్స్ని ఇంప్రూవ్ చేసే దిశగా వాళ్ళు.